సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్లకు మాజీ సర్పంచ్ ఎర్నేని బాబు ఆధ్వర్యంలో ఘన సన్మానం. కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీకి వన్నె తేవాలి, పార్టీలో పనిచేసే నాయకులు కార్యకర్తలు అందరినీ గుర్తిస్తాం. మంత్రి ఉత్తమ్ ఎమ్మెల్యే పద్మావతిల నాయకత్వంలో కోదాడ అభివృద్ధి. కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నూతన కార్యవర్గం కృషి చేయాలని కోదాడ మాజీ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్నేని వెంకటరత్నం బాబు అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలోని ఎర్నేని బాబు నివాసంలో కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీకి నూతనంగా చైర్మన్గా ఎన్నికైన వేపూరి తిరుపతమ్మ సుధీర్, వైస్ చైర్మన్గా ఎన్నికైన షేక్ బషీర్లకు ఏర్పాటు చేసిన అభినందన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. అందరము కలిసి కోదాడ వ్యవసాయ మార్కెట్ను అభివృద్ధి చేసుకుందామన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతిల ఆధ్వర్యంలో కోదాడ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందన్నారు. కోదాడ వ్యవసాయం మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్న అనుభవంతో నూతన చైర్మన్ వైస్ చైర్మన్లకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలకు నాయకులకు తప్పకుండా గుర్తింపు ఇస్తామన్నారు. అనంతరం సన్మాన గ్రహీతలు chairman Vepuri Tirupatamma Sudheer, vice chairman Sheikh బషీర్లు మాట్లాడుతూ తమకు ఇంత ఘనంగా సన్మానించిన మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు ఎర్నేని బాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అందరి సహాయ సహకారాలతో కోదాడ వ్యవసాయ మార్కెట్ కమిటీని అభివృద్ధి చేస్తామన్నారు. తమకు పదవి కేటాయించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతి సహకరించిన సీనియర్ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
పొలంలో కూడా కాటాలు వేయకుండా ఆపి తీసుకొచ్చేసాం. మా అదృష్టం దురదృష్టం ఏంటంటే ఆయా వర్షాలు పడి మొత్తం ధాన్యం అంతా కళ్ళాల మీద తడిచిపోతే జానారెడ్డి గారు మంత్రిగా ఉండి, బాబు గారు మీరు వదిలిపెట్టేయండి, ధాన్యం తడిచిపోయింది, రైతులకు అమ్ముకొని పెడతారు, ఎవరు కొంటలేరు, మిల్లర్స్ మన దగ్గర సూర్యాపేట మిల్లర్స్ లేరు, మన దగ్గర మిల్లర్స్ అందరూ దొడ్డిదారిని వచ్చినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ ఎప్పుడు రైతులు ముంచుదామని ఆలోచన తప్పితే రైతులు బాగా చేద్దామని ఆలోచన ఉన్న మిల్లర్స్ అయితే ఇక్కడ లేరు నాకు తెలిసి. మట్టి ఎంతసేపు దోసుకు తిందామని ఆలోచన ఉన్న మిల్లర్సే ఉన్నారు మన దగ్గర. ఒకటిద్దరు ఏమైనా ఉన్నారా మనుషులు, కానీ వాళ్ళు కూడా రాకపోతే వాళ్ళ మార్గంలో రాకపోతే వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాను నేను. మరి పెట్టి మార్కెట్ పొలంలో కూడా కాటాలు వేయకుండా ఎక్కడికక్కడ పెట్టి జీపు తీసుకెళ్లి ఆ కాటాలను వేసుకొచ్చి మరి ఆఫీసులో పడేసాం. తీరా వర్షం పట్టి తుఫాను పడి ధాన్యం అంతా తడిచిపోతే జానారెడ్డి గారు ఫోన్ చేసి మన దగ్గర ధాన్యం అమ్మితే రైతు జరిగింది. సరే ఆయనకి ఎవరెవరు చెప్పారు, చాలా మంది చెప్తున్నారు ఇక్కడ కోదాట్లో చెప్తున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు నాకు తెలుసు. ఎప్పుడు చెవిలో దూరేలు అనమాట వాళ్ళు, ఎవరిని పైకి రాని వాళ్ళు పోయి పుల్ల పెడుతూనే ఉంటారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో ఏం చేసిండో సరే ఆఖరికి మనకు కూడా మా ఇది మా మున్సిపల్ పంచాయతీ ఏమనంటే గొడవ పెట్టుకుంటే అప్పుడు ఇస్తే మా మా మిసెస్ నుండి పెడితే ఎనిమిది వేల ఎనిమిది వందల మెజార్టీతో గెలిచింది. సోదరులందరూ లేదు. ఆ విధంగా పార్టీలు ఉంటూ పార్టీ కార్యకర్తలు కాపాడుకుంటూ ఆ రోజుకి ఈ రోజు కూడా మనం కాపాడాల్సిందే. ఇవాళ పద్మావతి గారు ఎమ్మెల్యే ఉన్నా, మంత్రి ఉత్తమ్ గారు ఉన్నా, నా వల్ల కాని పనులు ఏమైనా ఉంటే వాళ్ళ ఫోన్ చేసి చెప్తే వాళ్ళు చేస్తున్నారు. కానీ ఎక్కువ భాగం పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, కరెంట్ ఆఫీస్ కానీ మనమే చేస్తాం. ఈ విధంగా కోదాడలో రాజకీయం ఏంటంటే ఒకడు ఎదుగుతుందంటే వాడిని ఎదగనీయవద్దు, తొక్కాలి. ఆ విధంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు పెట్టాడు. ఆ విధంగానే ఆయన కొంచెం భ్రమలో పడ్డాడు. ఇక్కడి నుంచి హుజూర్నగర్ వెళ్ళిపోయాడు. తర్వాత పద్మావతి గారు మల్లయ్య గారు వచ్చారు. సరే పద్మావతి గారు మాకు అన్యాయం చేసింది కాబట్టి పద్మావతి గారికి చేయాలి ఆ దెబ్బ మల్లయ్యకే చేసింది. మల్లయ్య చేస్తే ముక్కు పోసిన మొదలు మూడు అన్నట్టు మా పరిస్థితి అప్పుడు తయారైంది. ఇక ఆయన ఏం చేసిండు, నీకే నీకే మున్సిపల్ చైర్మన్ ఇస్తున్నా, మున్సిపల్ చైర్మన్ ఇస్తున్నా అని చెప్పి మాయ చేసి నాకు ఇవ్వకుండా అవసరం డబ్బులు తెంపి కారు కొని, గడియారాలు కొని, కాశీ తీసుకెళ్ళి ముంచి అన్నీ తీసుకొచ్చి ఇస్తే ఆయన చెప్పి ఆయనన్నా బాగు చేసినంటే ఆయన బాగు చేయాలి. ఆయన ఈ నీళ్ళలో ముంచి నాడు ఆరిపోయింది, అన్న ఆరిపోయింది అనుకుని దివాళా తీసే కాడికి వచ్చింది. ఆయన పోయింది, ప్రేమల గారికి ఇచ్చింది. సరే ఆమె కొంచెం అటు ఇటు తిప్పలు పడింది, కానీ ఆమె వల్ల కాలేదు. మున్సిపల్ కోదాడ గ్రామం మున్సిపాలిటీ అభివృద్ధి చేయాలంటే ఆమె వల్ల కాలేదు. సరే అయిపోయింది, ఎలక్షన్ జరుగుతూ ఉంది. తర్వాత ఇప్పుడు రాజారావు ఏదో సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేసి మార్కెట్ ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది మనం సలహా ఇవ్వాలి.
పెట్టారు.
మన వల్ల కాదు మంత్రి గారు మనకి అన్ని విధాల మంత్రి గారు ఇవాళ ఏ మంత్రి చేయనటువంటి ఆ అభివృద్ధి పనులు మన నియోజకవర్గంలో కానీ హుజూర్నగర్ నియోజకవర్గంలో కానీ మన మంత్రి గారు చేస్తుండ్రు. కోట్లు కోట్లు డబ్బులు తీసుకొని నిన్న కాక మొన్న బస్ స్టాండ్ కూడా శంకుస్థాపన చేసి నూతన బస్ స్టాండ్ కూడా ఇది చేయడం జరుగుతుంది. చిలుకూరు మరి ఆ ఊరు బయట అక్కడ గుట్టల్లో కూడా స్కూల్ ఒకటి శంకుస్థాపన చేయడం జరిగింది. రోడ్లు శంకుస్థాపన అన్నీ అయిపోయినాయి. మంత్రి గారు ఉండటం వలన రోడ్డు భవనాల శాఖ మంత్రి, భారీ నీటిపారుదల శాఖ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నాడు కాబట్టి మనకి రేపు రేషన్ కార్డు కూడా మనకి ఇబ్బంది ఉండదు. మన మంత్రి గారు చెప్తే ఏంటంటే వస్తాయి మనకి. మరి అదేవిధంగా నీటిపారుదల ఇవాళ కాలువ గండు పడ్డాయి. ఒక్కడు చాలా మంది విమర్శించారు, నేను కూడా ప్రశ్నించిన. ఇక్కడి నుంచి అంత దూరం ఒక అర కిలోమీటర్ దూరం తోసేసింది గండి, సిమెంట్ కాంక్రీట్ తప్పనే లేపుకెళ్ళి అవతల పడేసింది. మరి అది పోయా అంటే ఎన్ని రోజులు పోతారు, ఎన్ని రోజులు ఇస్తారు? నేను ప్రతిపక్షాలు విమర్శించారు, పని చేసేవాడు తెలుస్తుంది. ఎప్పుడైనా కన్యామని చెప్పేది తెలుస్తుంది. కొడుకు పక్కన ముక్కమ్మ ముక్కమ్మ ఆమె తెలుస్తుంది చెప్పి చేసేవాడు తెలుస్తుంది. వర్కర్లు రావాలి, టిప్పర్లు రావాలి, మట్టి దొరకాలి, అన్ని సకాలంగా అన్ని చేస్తాను. అప్పటికి యుద్ధ ప్రాతిపదికన.
అభిమానులకు, అందరి మిత్రులకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, పెద్దలు చెప్పినట్టు మా మీద ఇలా గజమాల వేసిందంటే అప్పుడే అనుకున్నా ఎక్కువ భారం ఉందని నాకు, నా పైన గజమాల పెట్టినట్టేనే నా మీద ఒక భారం ఉందని. నాకు మాల వేసినందుకు సంతోషం కాదు, ఆ భారం తప్పకుండా బాధ్యతల భారం అని నేను ఊహించుకుంటున్నా. అది తప్పకుండా మన అనుకున్నట్టు మరి బాబు గారు కూడా మరి రాజకీయ రాజకీయాల్లో సుదీర్ఘకాలం నిలబడ్డాడు, చేసుకుంటూ వచ్చిండు. చేసుకుంటూ వచ్చి ఆయనకు కూడా కొంత ఒడిదుడుకుల్లో అన్యాయాలు జరిగినాయి. అందుకోసమే ఆమె బాధ భావ ఉద్రేకాలకు గురైండు. మరి ఎవరైనా భావోద్రేకాలకు గురవుతారు, ఎందుకంటే కష్టపడ్డ వాళ్లకు, చేసిన వాళ్లకు, రాజకీయంగా చేసిన వాళ్ళకు మొత్తం కూడా పనిచేసిన అందరికి కూడా అదే భావోద్రేగాలకు గురైండు.
వైస్ చైర్మన్ గారు
నిజంగా మేము చాలా బాధపడుతున్నాం కొన్నింట్లో. మరి బాబు గారికి కొన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఎమ్మటి ఉండి ఆయన సర్పంచ్ ఉండటం కోసం నిలబడి ఆయనే సర్పంచ్గా నిలబెట్టాలి, ఆయనే ఉండాలని ఆ రోజున మేము బాబు గారి తరపున, ఎందుకంటే ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ప్రజలతో మమేకమై ప్రజలతో కష్ట నష్టాలు పంచుకునే వ్యక్తి కాబట్టి, నాయకుడు కాబట్టి, ఏదో చేతికి పట్టి అంటా కూడా పనిచేసుకునే వ్యక్తి కాదు, ఇక్కడ నిలబడి ప్రజలతో పనిచేసేటోడు కాబట్టి అతనికే రావాలని మేము కోరుకొని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి రెడ్డి గారికి మేము బలవంతంగా తప్పకుండా బాబు గారికి సీట్లు కావాలని కోరుకొని ఆ రోజున మేము సర్పంచ్గా గెలుపుకోవడం అనేది జరిగింది బాబు గారి చేత. కానీ కొన్ని భేదాభిప్రాయాలు రావడం వల్ల మరి వాళ్ళ మధ్యన గ్యాప్ ఏర్పడి మరి కొంత దూరం అయినరు. మరి ఎవరు చేసిందో ఎందుకు జరిగిందో యాదృచ్ఛికంగా అది మాకు తెలియదు. అది మళ్ళీ మరి బాబు గారు మరి కాంగ్రెస్ పార్టీకి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వస్తే మా మా అందరు కూడా ఆనందం కలుగుతుంది. కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో తీసుకొచ్చి మళ్ళీ ఏర్పడడం జరిగింది. మేమైతే మీ అందరికి తెలుసు, దాదాపు నలభై రెండు ఏళ్ల నుంచి కూడా ప్రజా జీవితంలో ఉన్నాం. అంటే పద్దెనిమిది ఏళ్ల కాడి నుంచి కూడా నేను పద్దెనిమిది ఊరు దగ్గర నుంచి కూడా రాజకీయాలు ఉన్న బాబు గారికి అందరికి తెలిసే. మేము కార్మిక సంఘాల్లో మరి శ్రమజీవుల దగ్గర ఏ అయితే శ్రమజీవులు ఎవరైతే శ్రమజీవులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు పనిచేయడం అనేది మేము చేసి చూడడం. ఎందుకంటే ఈ దేశంలో సర్వ సంపదలు పుట్టేది మొత్తం కూడా శ్రామికుల దగ్గర నుంచే. ఈ దేశ సౌభాగ్యం సంపదలు మొత్తం కూడా ఈ మన శ్రామికుల దగ్గర నుంచే కాబట్టి శ్రామలు ఈ శ్రామికులు మన కార్మికులు ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు గురి అయ్యి ఎన్నో సిరి సంపదలు ఏర్పడుతున్నా కూడా ఒక దరిద్రమైన దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటున్నారు. కాబట్టి భారతదేశంలో మరి భారతదేశంలో ఒక పెద్ద మార్పు తీసుకురావచ్చు వద్దామని మేము.
బాబు గారి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన మార్కెట్ చైర్మన్ వేపూరి సుధీర్ తిరుపతమ్మ గారికి మరియు అదేవిధంగా వైస్ చైర్మన్ బషీర్ బాయికి మరియు వేదికని అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ మరియు ఈ సమావేశానికి వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి, ఎంపీటీసీలు కానీ వివిధ హోదాలో ఉన్న అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, నేడు ఈ కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపుగా మన సుధీర్ గారు జెడ్పీటీసీగా పోటీ చేసి నడిగూడెం మండలంలో అతి తక్కువ మెజార్టీలో ఓడిపోవడం జరిగింది. వారి ద్వారా పార్టీకి చేసిన సేవల్ని గుర్తించి మన పద్మావతి రెడ్డి గారు మరియు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారికి ఈ రోజు మార్కెట్ కమిటీ చైర్మన్ గా, అదేవిధంగా ఎన్నో శతాబ్దాలుగా ఈ గోదావరిలో మైనార్టీ కానీ కార్మిక సంఘాలకు కానీ బషీర్ బాయి నాయకుడిగా ఉంటూ గోదావరిలో కాంగ్రెస్ పార్టీకి వెన్నుతట్టి మహానాయకుడిగా ఉండడానికి గుర్తింపుగా వారికి వైస్ చైర్మన్ పదవిని ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి ఇచ్చిన పదవుల్ని వారు ఈ మార్కెట్ ని సూర్యాపేట మార్కెట్ లాగా మంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మంత్రివర్యులు పద్మావతి రెడ్డి గారు ఈ నియోజకవర్గ రెండు నియోజకవర్గాలకి రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చారు. వారు తెచ్చిన గుర్తింపుని కార్యకర్తల కానుంచి నాయకులు వారు వాళ్ళు తెస్తా ఉన్నారు, అభివృద్ధి పథకాలు చేస్తున్నారు. కానీ ఎవరికి వారు హైదరాబాద్ పోతారు, పనులు చేయించుకుంటారు, కానీ పార్టీని బలోపేతం చేయట్లేదు. ప్రజల్లో అభివృద్ధి సంక్షేమ పథకాలని రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. వాటిని మనం కార్యకర్తలకి నాయకుల ద్వారా పల్లె పల్లెకి ప్రజలకు చేస్తే రేపు రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నిక ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, మన రాబోయే మున్సిపాలిటీ ఎన్నికలు కానీ అఖండ విజయంతో గెలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక సైనిక సైనికుడిలా ఈ పార్టీకి పనిచేయాలని మంత్రిగా నాయకత్వంలో రాష్ట్రంలో కోదాడ నియోజకవర్గానికి కానీ హుజూర్నగర్ నియోజకవర్గానికి కానీ పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
మా సోదరిమణి తిరుపతమ్మ సుధీర్ గారికి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం త్వరలో చేయబోతున్న వారికి, అలాగే మా గురువు మా గురువు అయిన బషీరన్న గారికి వైస్ చైర్మన్ గా ఇచ్చినందుకు, అలాగే జబ్బార్ గారికి, శ్రీనివాసరావు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లకి, కౌన్సిలర్లకి, వార్డు మెంబర్లకి, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా మరి ఇంతటి అవకాశం దాదాపు మన నాయకులు, మన ప్రియతమ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు వాళ్ళు ప్రజల శ్రేయస్సు కోసమే ప్రతి ఒక్కటి చేస్తున్నారు. వాళ్ళు ప్రతి ఒక్కటి దృష్టిలోని ఎవరైతే ప్రజలకు మేలు చేయగలుగుతారో అలాంటి టీంనే తయారు చేయడంలో వాళ్ళు పూర్తిగా ఉన్నారు. వారు ఇది ఇలాంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా వారిని ప్రకటించినందుకు ప్రత్యేకంగా వారి ఆశయాల నిమిత్తం ఇక పోరాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు పోరాటంలో నుంచే వచ్చారు ఇద్దరు. తప్పనిసరిగా వాళ్ళు నెరవేరుస్తారని, వాళ్ళందరికీ మనందరం అండదండగా ఉండాలని, అలాగే మార్కెట్కి సంబంధించిన విషయాల్లో ఇక్కడ కోదాడ టౌన్ సంబంధించిన కౌన్సిలర్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, మాజీ ప్రజెంట్ ఉన్న అందరు నాయకులు తప్పనిసరిగా మీరు వారికి పూర్తి సహకారం ఇవ్వాలా. మీకు ఉన్న ఏడు మండలాల్లో కోదాడ మండలమే అతి పెద్దది. అందులో ఎస్సీస్ కానీ మిగతా బడుగు బలహీన వర్గాలు కానీ ఎక్కువ ఇక్కడ డెబ్బై వేల ఓటర్లు, లక్ష చిల్లర జనాభా ఉన్నారు. వాళ్ళకి మీ సేవలు తప్పనిసరిగా కావాలని కోదాడ పట్టణంలో ఉన్న ఒక పౌరుడిగా నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఏది చేసినా ఫస్ట్ చేయాలి, కోదాడ టౌన్ చేయాలి, తర్వాత మిగతాది దాన్ని బట్టి మిగతా వాటిని సరి చేయాలని అది అధికారుల దృష్టికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి దృష్టికి మీరు అందరూ తీసుకెళ్ళాలా. ఇక్కడున్న నాయకులు ప్రతి ఒక్కళ్ళు, కౌన్సిలర్లు, మాజీ వార్డు మెంబర్లు, జబ్బార్ గారు కూడా ప్రత్యేకంగా చెప్తున్నా, మీరు దాన్ని దృష్టి తీసుకొని మీ స్టేట్ లో ఉన్న పదవి గురించి దాన్ని కూడా టౌన్కి ఎక్కువగా కేటాయించేలా చూసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నిక చేసినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి, మరి ఈరోజు నాకు ఇలా ఇంత అవకాశం ఇచ్చినందుకు, మరి నేను చదువుకున్నానని ఒకే ఒక కారణం, మరి మంచిగా మార్కెట్ డెవలప్మెంట్ కోసం నేను సారు మేడం కృషితో నేను ముందుకు తీసుకెళ్తానని.
ఓకే. అనుభవంలో కొన్ని కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు. అవి మాకందరికి గుణపాఠాలుగా ఏర్పడతాయి. మరి దాన్ని తీసుకొని మేము అది ఎలా ఇబ్బంది పడ్డాడో మరి ఆ ఇబ్బందిని మరి ముందుకు తీసుపోయి మళ్ళీ ఆ మార్కెట్ని ఏ విధంగా ఒక ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్ళాలనే ఆ ఆలోచనతో ఉన్నాం. అలాంటి పెద్దల సహకారంతో, అలాంటి వాళ్ళు ఇచ్చిన సూచనతోటి ఇంకా ముందు ముందుకు ఎట్లా సహకారం తీసుకెళ్ళాలి. ఇది ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన సంత, ఇది ఎంతో పేరున్న సంత. మరి ఇలాంటి దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చింది జీరోగా అనేది మేము పోయి మేము ఉన్నాక మాకు అర్థమైంది. తర్వాత వాళ్ళ సూచనలు తీసుకొని ఇప్పుడు చెప్పిన సూచనలు చాలా చక్కగా ఉన్నాయి మాకు. అది గుర్తుంచుకొని మార్కెట్లో రైతాంగానికి, ఇటు సంత వాళ్లకు, వ్యాపారస్తులకు అందరికి కూడా మా మా పుర ప్రముఖులకు, పుర ప్రజలకు అందరికీ కూడా పనికొచ్చే పద్ధతిలో ఏ విధంగా చేయాలనేది మేము సాధ్యమైన వరకు చేసుకుంటూ, ఇంకోటి ఏంటంటే మరి ఆయన ఉన్నప్పుడు నిజంగా మాకు మంత్రి లేడు. కానీ మేము ఇప్పుడు మేము ఏర్పడినప్పుడు మరి మంత్రి గారు ఉండి మీరు చూస్తూనే ఉన్నారు, నియోజకవర్గాల్లో కోట్లాది రూపాయలు ఎన్ని కుప్పలు తెప్పలు తీసుకొచ్చి మరి ఈ నిధులు మొత్తం ప్రజా ప్రయోజనాల కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి రెడ్డి రెడ్డి గారు ఎంత కృషి చేస్తున్నారో మీరు ఇవాళ కళ్ళారా చూస్తూనే ఉన్నారు. మరి దాదాపు మరి మార్కెట్ స్థితి ఇటు ఉందని చెప్తే తప్పకుండా వాళ్ళు దీన్ని ఉన్నతమైన స్థితికి తీసుకోవడానికి బాబు గారు చెప్పినట్టు ఆ నిధులు ఎటైతే వాళ్ళు కొద్దిగా అప్పుడు ఆ టైంలో ఆయనకు కావాల్సిన వ్యక్తులు లేరు కాబట్టి కొంత కాకపట్టి మరి ఎన్నో కొట్ట తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు లేదు, బాధ్యతగా తీసి తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. మనం సేవ మనకు ఈ ఈ దానికి కావాల్సిన ఒక ఫండ్స్ ఏర్పాటు చేసే శక్తివంతమైన నాయకత్వం ఉంది మనకు. ఆ నాయకత్వాన్ని తీసుకొని మరి పెద్దోళ్ళ అందరి సహకారం తీసుకొని, మీడియా మిత్రుల సహకారం కూడా తీసుకొని మేము తప్పకుండా అది ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని మీ అందరూ మీ అందరికీ హామీ ఇస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.